పాలు త్రాగడం వలన కలిగే లాభాలు అనేకం. పాలు పోషకాలతో నిండిన ఆహార పదార్థం. ఇది ప్రతి వయసు వారికి ఉపయోగపడుతుంది. పాలు త్రాగడం వలన కలిగే లాభాలు: కాల్షియం సరఫరా. పాలు మంచి కాల్షియానికి మూలం. ఇది ఎముకలు మరియు పళ్ళ బలానికి ఎంతో అవసరం. విటమిన్ డి. పలు చోట్ల పాలను విటమిన్ డితో సమృద్ధిగా తయారు చేస్తారు. ఇది శరీరానికి కాల్షియంను శోషించడానికి అవసరం. ప్రోటీన్ల సమృద్ధి. పాలు మంచి ప్రోటీన్ మూలం. ఇది శరీర నిర్మాణానికి, మాంసకృతుల అభివృద్ధికి తోడ్పడుతుంది. ఇమ్యూనిటీ పెరుగుదల. పాలలో ఉన్న విటమిన్లు మరియు ఖనిజాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అవయవాల ఆరోగ్యం. పాలు గుండె, మెదడు, కళ్ళు వంటి కీలక అవయవాలకు పోషణ ఇస్తుంది. వయసు పెరిగే కొద్దీ బలహీనత తగ్గిస్తుంది. పెద్దవాళ్ళలో ఎముకల సాంద్రత తగ్గే సమస్య ఓస్టియోపొరోసిస్ను తగ్గించడంలో సహాయపడుతుంది. నిద్రకు సహాయపడటం. పాలలో ట్రిప్టోఫాన్ అనే అమైనో ఆమ్లం ఉండడంతో నిద్ర సులభంగా వస్తుంది. చర్మం మరియు జుట్టు ఆరోగ్యం. పాలు త్రాగడం వల్ల చర్మం మెరిసేలా మారుతుంది. ఇందులో ఉన్న B2 vitamin చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఆమ్లత, అసిడిటీని తగ్గించడంలో సహాయం చేస్తుంది. వేడి పాలు తాగడం ఆమ్లతను తగ్గించడంలో సహాయపడుతుంది. శక్తి పెరుగుతుంది. పాలు శక్తిని సమకూర్చే కార్బోహైడ్రేట్లు, క్రొవ్వులు, ప్రోటీన్లను కలిగి ఉంటుంది. ఎలా తాగాలి? ఉదయం లేదా రాత్రి వేడి పాలే మంచిది. చక్కెర లేకుండా లేదా తక్కువ చక్కెరతో తాగితే ఆరోగ్యానికి మేలు. క్రొవ్వు తక్కువగా ఉన్న పాలు, లో ఫ్యాట్ మిల్క్ ఎంచుకుంటే బరువు నియంత్రణలో ఉంటుంది.
Please like, share, comment and subscribe our channel.